ఏలూరు జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రమైన ద్వారకాతిరుమల చిన్న వెంకన్న ఆలయాన్ని ఆంధ్రప్రదేశ్ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ మల్లికార్జునరావు శనివారం సందర్శించారు. కుటుంబ సమేతంగా ఆలయానికి విచ్చేసిన ఆయనకు అర్చకులు, దేవస్థానం అధికారులు పూర్ణకుంభ స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో ఆయన ఆలయ ఆవరణలో ప్రదక్షిణలు నిర్వహించారు. అనంతరం ఆలయ గర్భాలయంలో కొలువైన స్వామి అమ్మవార్లను దర్శించి ప్రత్యేక పూజలు జరుపుకున్నారు. ఆ తరువాత ఆలయ ముఖమండపంలో అర్చకులు ఆయనకు శ్రీవారి శేషవస్త్రాన్ని కప్పి వేద ఆశీర్వచనాన్ని అందజేశారు. ఈ సందర్భంగా ఆలయ ఈవో ఎన్వీఎస్ఎన్ మూర్తి ఆయనకు స్వామివారి మెమంటోను, ప్రసాదాలను అందించారు.
శతమితి శతం దేవేర్భవాయుర్మరుతయేనావర్ధయంతి శతమేనమేవ శతాత్మానం భవతి శతమనంతం.
లోకే పునశ్చ పునశ్చ లోకే లోకేతాః లోకే లోకే విష్ణు విష్ణు లోకే సత్యం వై
యజ్ఞస్య వృత్యయే పాహి యజ్ఞం పాహి యజ్ఞపతిం పాహి పాహి యజ్ఞనియమిత్యాహ యజ్ఞాయ యజమానాయ.
దీర్ఘసుమంగళీ భవ, అగ్నిర్వసుజిద్భవ, ఆదిత్యాయ తేజో భవ, బ్రహ్మాయుతాయుర్భవ.